హాయ్ అండి, welcome to jeshwin nandan channel. ఈరోజు నేనైతే ఫ్రాన్స్ ఫ్రై అండి, ఆ రెసిపీ తీసుకొచ్చాను. ఈ ఫ్రాన్స్ ఫ్రై ఎందుకు ఇలా చూపిస్తున్నానంటే, జనరల్గా అందరూ ఫ్రాన్స్ అంటే తింటారు, కాకపోతే ఇలా చేసి చూడండి, తినని వాళ్ళు కూడా తింటారు. సో ఫస్ట్ ఫ్రాన్స్ నీట్గా కడిగేసుకొని ఉడకపెట్టుకోవాలండి. ఒక పొంగు వచ్చే వరకు స్టవ్ మీద పెట్టుకోవాలి. బాగా కడుక్కోవాలండి, 4-5 టైమ్స్ కడిగి పెట్టాలి పొయ్యి మీద. ఈ చక్కగా పొంగు వస్తాయి చూసారా, కలర్ కూడా చేంజ్ అవుతున్నాయి. చక్కగా ఇలా పొంగు వచ్చే వరకు ఉంచుకొని ఆ స్మెల్ అనేది పోతుందండి. స్మెల్ వస్తేనే బాగోదు, స్మెల్ అనేది నీట్గా పోతుంది. ఇది వడకట్టుకోవాలండి. ఆ హీట్ అనేది కొంచెం తగ్గాక ఈలోపు మనం స్టవ్ మీద ఇంకో పాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ హీట్ అయ్యేలోపు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, నేను తిననండి ఈ ఫ్రాన్స్ ఫ్రై అంటే, అసలు నాకు ఇష్టం ఉండదు. ఫ్రాన్స్ అంటేనే ఇష్టం ఉండదు ఆ స్మెల్. కాకపోతే ఇప్పుడు ఇలా చేస్తే మటుకు తింటాను. చూసాను కదా, చక్కగా వడగొట్టుకున్న ఫ్రాన్స్ అన్నీ నీళ్ళు లేకుండా చూసి మళ్ళీ ఆయిల్లో ఫ్రై చేయాలి. ఉడకబెడితే స్మెల్ పోతుంది. ఇలా ఫ్రై చేసినా ఇంకా కొంచెం ఉన్న స్మెల్ అది కూడా పోతుంది. అప్పుడు స్మెల్ లేకుండా ఉంటే ఎవరైనా ఇష్టంగా తినొచ్చు. ఇలా రెడ్ కలర్లో చక్కగా వేగుతూ ఉంటే ఇష్టం లేని వాళ్ళకి కూడా నోరు ఊరుతూ ఉంటుందండి. అలా నోట్లో వేస్తే అలా కరిగిపోతాయి. సో ఒకసారి ట్రై చేయండి. ఇంట్లో తినని వాళ్ళు ఎవరైనా ఉంటే ఫ్రాన్స్ ఇలానే చేసి పెట్టండి. చక్కగా ఇవి ఫ్రై అవ్వాలండి నీట్గా. చివరి చూస్తున్నారు కదా, కొంచెం కొంచెం బబుల్ షేప్లో వస్తున్నాయి. అలా వచ్చే వరకు అటు ఇటు తిప్పుకొని తీసి ఆ చివర అలా బబుల్స్ నురగలాగా వచ్చినప్పుడు మనం తీసి ప్లేట్లో పెట్టుకోవాలి. మామూలు ఫ్రాన్స్ అయినా ఇలా చేయండి అండి, కాకపోతే ఈ టైగర్ ఫ్రాన్స్ అయినాయి, టైగర్ రొయ్యలు అంటారు కదా అవి మామూలు అయినా ఇలా చేయడమే. ఉడికేది కొంచెం తక్కువ ఉడికితే సరిపోతుంది. ఈ ఆయిల్లోనే మళ్ళీ నేను ఆనియన్ పేస్ట్ అనేది వేసుకుంటున్నాను, గ్రేవీ కోసం కలుపుకోవడానికి ఉండాలని. ఆనియన్ పేస్ట్ కూడా చక్కగా నీట్గా ఫ్రై అయిపోవాలి, గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం టమాటా పేస్ట్ చేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా చేసుకొని పెట్టుకోవాలి. ఈలోగా ఫ్రై అయింది కదా, నేను టమాటా పేస్ట్ కూడా ఇందులో వేసేసుకుంటున్నాను. జస్ట్ చికెన్ కర్రీ లాగే ఉంటుందండి టేస్ట్ అయితే. ఫ్రాన్స్ తినని వాళ్ళు కూడా ఫ్రాన్స్ ముక్కలు కూడా తింటారు ఇలా ఫ్రై చేస్తే. నేను ఇలా తింటున్నానండి. నేను ఇది ఫస్ట్ టైం వండటం, ఫస్ట్ టైం తినటం. ఫ్రాన్స్ ఎప్పుడూ తినలే, ఇలా వండబట్టే తిన్నాను, అందుకనే చెప్తున్నా ఇలా తింటే బాగుంటుంది.
సో టమాటా పేస్ట్ కూడా ఆయిల్ ఫ్లోట్ అయ్యే వరకు ఉంచిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని మనం బాగా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయి గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఇలానే ఆయిల్ ఫ్లోట్ అవుతుందండి, అప్పుడు కూడా తెలుస్తుంది మనకి. అడుగంటుకోకుండా తిప్పుకుంటూ ఉండాలి. మీరు నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మటుకు మర్చిపోకండి. పచ్చివాసన పోయిన తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఫ్రాన్స్ కూడా వేసేసుకోవడమే. ఈ గ్రేవీ అంతా చక్కగా ముక్కలు పట్టేటట్టు చక్కగా కలుపుకోవాలి. మగ్గనివ్వాలండి చక్కగా కలుపుకొని. మగ్గిన తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్, టర్మరిక్ పౌడర్ తెలుసు కదా, పసుపు, ఈ రెండు వేసుకొని బాగా కలుపుకొని ఇంకొంచెం మగ్గనివ్వాలి. చాలా ఈజీ అండి కర్రీ వండటం. జనరల్గా ప్రాన్స్ అంటే అందరికీ ఇష్టమే ఉండిద్ది. చక్కగా అయిపోయింది కదా. ఇప్పుడు మూత పెట్టుకొని మగ్గిన తర్వాత మనం కారం, ధనియాల పొడి వేసుకుందాం. ఇష్టం ఉంటే చికెన్ మసాలా కూడా వేసుకోవచ్చండి, కొత్తిమీర అవి. నేనైతే సింపుల్గా వండేసాను. చక్కగా ఇదంతా మొత్తం కలిసేటట్టు ఫ్రై చేసుకుని చూస్తున్నారు కదా ఎంత రెడ్గా ఫ్రైగా, అన్నంలో కాకుండా విడిగా అయినా తినేయచ్చండి, అంత బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. Thanks for watching.